Hi friends, welcome back to my channel Nirmalaa's cooking magic. ఈరోజు వీడియో వచ్చేసి నోరూరించే సూపర్ సింపుల్ అండ్ టేస్టీ అయిన పాలక్ రైస్ రెసిపీని చూపించబోతున్నా. ఇంట్లో దొరికే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ పాలక్ రైస్ని చాలా క్విక్గా చేసేయవచ్చు. ఈ పాలక్ రైస్ని మిగిలిపోయిన అన్నంతోనైనా చేసుకోవచ్చు. రోజూ తినే ఫుడ్ బోరు కొట్టినప్పుడు కానీ, మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా, ఎవరైనా గెస్ట్లు వస్తున్నారన్నా ఎక్కువ హడావుడి లేకుండా సింపుల్గా క్విక్గా చేసేయవచ్చు. మరి ఇలా ఏ టైంలోనైనా సింపుల్గా క్విక్గా మంచి టేస్టీతో ఉండే ఈ పాలక్ రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ పాలక్ రైస్ని చేసుకోవటానికి నేను ఇక్కడ ఒక 30 పాలకాకులని, హాఫ్ కప్ కొత్తిమీరని, పావు కప్పు పచ్చి బఠానీలని, క్యూబ్స్గా కట్ చేసిన ఒక చిన్న గ్రీన్ క్యాప్సికమ్ని, క్యూబ్స్గా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయని, 3 పచ్చిమిరపకాయలని, నానబెట్టిన ఒక కప్పు బాస్మతి రైస్ని, 1.5 టేబుల్ స్పూన్ పలావ్ మసాలాని తీసుకోండి. ఈ రైస్ని చేసుకోవటానికి ముందుగా ఒక పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసమని ఒక మిక్సీ జార్లోకి 3 పచ్చిమిరపకాయలని, కడిగిన పాలకూరని, కడిగిన కొత్తిమీరని, 1 టేబుల్ స్పూన్ నూనెని, హాఫ్ టీ స్పూన్ ఉప్పుని తీసుకోండి. ఇందులో నూనెని వేయడం వల్ల రంగు మారకుండా గ్రీన్గా ఉంటుంది. వీటిని మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ని వేడి చేసి దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసి వేడి చేసుకుందాం. నూనె వేడెక్కినాక 1 టీ స్పూన్ జీలకర్రని, ఒక బిర్యానీ ఆకుని వేసి హాఫ్ మినిట్ ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయినాక దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్టులో ఉన్న పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక క్యూబ్స్గా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయని వేసి బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయినాక దీనిలోకి పావు కప్పు పచ్చబటానీలను, క్యూబ్స్గా కట్ చేసిన ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ని వేసి సాటే చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనము చేసుకున్న పాలకూర పేస్ట్ని వేసి పాలకూరలో ఉన్న పచ్చివాసన పోయే వరకు ఫ్లేమ్ని లోలో పెట్టి వేయించుకోండి. చూడండి, పాలకూర చక్కగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు దీనిలోకి నానబెట్టుకున్న ఒక కప్పు బాస్మతి రైస్ని వేసి స్లోగా కలపండి. ఫాస్ట్గా కలిపితే నానిన రైస్ కనుక విరిగిపోతాయి. ఇప్పుడు దీనిలో 1.5 టేబుల్ స్పూన్ పులావ్ మసాలాను, టేస్ట్ చూసి ఉప్పును వేసుకోండి. ఎందుకంటే పేస్ట్ చేసినప్పుడు ఉప్పు వేసుకున్నాము కనుక. ఇప్పుడు దీనిలోకి 2 కప్పుల వేడి నీరుని వేసి మూత పెట్టి 15 నిమిషముల లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. అంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసిన పాలకూర రైస్ తయారయ్యింది. ఏ విధమైన హడావుడి లేకుండా లంచ్ బాక్స్లోకైనా, సడన్గా గెస్ట్లు వచ్చినా టేస్టీ అయిన ఈ పాలక్ రైస్ని క్విక్గా చేసేయవచ్చు. మరి ఆలస్యం ఎందుకు? ఇంత టేస్ట్ అయిన పాలకూర రైస్ని మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.